యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలి. అది చేస్తే సమాజంలో అన్ని సమస్యలు మనం పరిష్కరించగలుగుతామని అందరూ చెప్పారు. యువగళం పాదయాత్ర నన్ను మార్చింది. ఆ పాదయాత్రలో నేను ఎప్పుడూ ఒకటి విషయం అనుకున్నాను, తెలుగులో ప్రపంచం మొత్తం వెళ్ళి సాహసిస్తున్నారు, కానీ ఎందుకు మన రాష్ట్రంలో ఉండి పనిచేయట్లేదు? అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, కావాల్సిన అవకాశాలు, ఎకో సిస్టమ్ మనం ఇంకా క్రియేట్ చేయలేకపోయామని నేను తెలుసుకుంటాం జరిగింది. అందుకే మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్ హామీలో తొలి హామీ, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని ఆనాడు హామీ ఇచ్చాం. నేను ప్రతి స్పీచ్లో కూడా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగంలో కలిసి ఇది చేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే ఒక మిషన్ మోడ్లో మేము ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్న all ministries best in class policies తీసుకొచ్చాం. మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోటీపడి పాలసీస్ తీసుకొచ్చాం. ఈ పాలసీస్ ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పరిస్థితి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. గడిచిన పదహారు నెలల్లో నూట ఇరవై billion dollars, one twenty billion dollars అంటే సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి కమిట్ అయినాయి. ఒక Arcelor Mittal one point five lakh crores ఎక్కడ వస్తుంది? Anakapalli. Google single largest F D I investment in Indian history, fifteen billion dollars, Visakhapatnam. B P C L lakh కోట్లు, అది Nellore. N T P C green project, green hydrogen project ఇంకొక లక్ష అరవై ఐదు వేల కోట్లు. ఇలా మార్కీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పరిస్థితి. ఈరోజు మీరు ఏ సర్వే చూసినా, ఏ రిపోర్ట్ చదివినా డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్. ఈ ఇన్వెస్ట్మెంట్స్ తర్వాత ఎఫ్డిఐలో కూడా Andhra Pradesh will be number one, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.